హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తానండి. చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. చూసారు కదా నా హెయిర్ ఎలా ఉందో. చాలా simple ingredients, home made hair pack అండి ఇది. మన ఇంట్లో ఉండే వాటితో చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం వీడియోలో అయితే చెప్పేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఆనియన్స్ తీసుకోవాలండి. చూసారు కదా, నేను నా హెయిర్ లెంత్ బట్టి నేను ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను అనమాట. చూసారు కదా, మీ హెయిర్ కొంచెం చిన్నగా ఉంటే 2 ఆనియన్స్ సరిపోతాయి, ఇంకా చిన్నగా ఉంటే 1 సరిపోతుందండి. ఎందుకంటే మనం దాంట్లో ఉండే జ్యూస్ మాత్రమే యూజ్ చేసుకుంటాం కాబట్టి ఒక ఆనియన్కే మ్యాక్సిమం ఎక్కువగానే జ్యూస్ వస్తుంది. చూసారు కదా, ఇలా మంచిగా దాని పీల్ అంతా తీసేసి వాష్ చేసుకొని ఇలా ఒక ఆనియన్ని 4 పీస్గా కట్ చేసుకొని మనమైతే గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీలో. చూసారు కదా, ఇలా నీట్గా పీల్ చేసి వాష్ చేసుకొని అది మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని దాన్ని ఒక పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా అనమాట. ఇలా మంచిగా పేస్ట్ చేసేసుకుంటే ఏంటంటే దాంట్లో ఉండే జ్యూస్ అంతా మనకి ఈజీగా మనం స్ట్రైన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని వేరే బౌల్ తీసుకొని, స్ట్రైనర్ ఉంటుంది కదండి, మనం టీ వడ కట్టుకుంటాం కదా, సో అలాంటిది తీసుకొని, లేదు అంటే ఒక క్లాత్లో అయినా వేసి పిండేసుకోవచ్చు మనం జ్యూస్ అంతా. ఇలా స్పూన్తో ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మంచిగా దాంట్లో ఉండే జ్యూస్ మొత్తం బయటకు వస్తుంది. చూసారు కదా, ఎంత పింకిష్గా సేమ్ ఆనియన్ ఎలా ఉందో అలా ఉంది కదా. ఇలా మంచిగా నాకు ఆ 3 ఆనియన్స్కి ఇంత జ్యూస్ అయితే వచ్చిందండి. ఇప్పుడు దాంట్లో మనం యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే main ingredient vitamin E capsule అండి. చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుందన్నమాట ఈ ఆయిల్ అనేది. సో దీంట్లో ముందుగా మనం ఒక 3, నా హెయిర్ లెంత్ని బట్టి నేను ఒక 3 విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే తీసుకున్నాను. చూసారు కదా. తర్వాత అయితే 1 స్పూన్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నానండి. ఇది రెడ్గా ఎందుకుందంటే ఇది నేను హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ కదండి, నేను ప్రిపేర్ చేసుకున్న హెయిర్ ఆయిల్ కాబట్టి రెడ్గా ఉందన్నమాట. అలాగే రోజ్ వాటర్ అండి, ఇది ఆప్షనల్, ఎందుకంటే ఆనియన్ స్మెల్ చాలా విపరీతంగా ఉంటుంది కదండి. సో అందుకని చెప్పేసి ఆ స్మెల్ని కొంచెం అవాయిడ్ చేయడానికి అలా కొంచెం రోజ్ వాటర్ అయితే వేసుకున్నాను. లేదు అంటే స్కిప్ చేసేయచ్చు రోజ్ వాటర్, అది ఇంపార్టెంట్ ఏం కాదు. నెక్స్ట్ అలాగే లెమన్ అండి, ఒక హాఫ్ లెమన్ తీసుకొని ఇలాగే స్ట్రైన్ చేసి ఆ సీడ్స్ అన్నీ తీసేసి వేసుకోవాలి. లెమన్ ఎందుకు యాడ్ చేస్తున్నామంటే మన డాండ్రఫ్, హెయిర్లో డాండ్రఫ్ అంతా పోతుంది, ఇచ్చింగ్ ఇలాంటివన్నీ పోతాయండి. సో అందుకనే ఒక హాఫ్ లెమన్ అయితే వేసాను. నెక్స్ట్ ఇలా మంచిగా మన హెయిర్ అంతా హెడ్ బాత్ చేసి ఉండాలండి. ఆయిల్ తల మీద ఎప్పుడు కూడా ఏ హెయిర్ ప్యాక్స్ కూడా మనం పెట్టుకోకూడదు. హెడ్ బాత్ చేసిన హెయిర్ మీదే మనం హెయిర్ ప్యాక్స్ అనేవి ఏవైనా పెట్టాలండి. ముందుగా ఇలా ఒక పెద్దగా ఉన్న కోమ్ తీసుకొని హెయిర్ మొత్తం చిక్కంతా తీసుకోవాలండి. తర్వాత ఇలా కాటన్ సహాయంతో చూసారు కదా, ఒక కాటన్ బాల్ అయితే తీసుకొని దాంట్లో డిప్ చేస్తూ మంచిగా ఇట్లా లేయర్స్ లేయర్స్గా తీసుకుంటూ స్కాల్ఫ్ మొత్తం అండి. మనకి హెయిర్ గ్రోత్ అనేది స్కాల్ఫ్ నుంచే వస్తుంది కాబట్టి మనం రూట్స్ వరకు పెట్టాల్సిన అవసరం లేదు ఈ జ్యూస్ అయితే. సో స్కాల్ఫ్కి పెట్టుకుంటే సరిపోతుందనమాట. మంచిగా మనకి హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుందనమాట. స్కాల్ఫ్ నిండుగా పెట్టేసుకొని మంచిగా దాన్ని ఒక 5 మినిట్స్ మన ఫింగర్స్ తోటి మంచిగా మసాజ్ చేయాలండి. ఇలా మన 5 ఫింగర్స్ యూజ్ చేసి 10 ఫింగర్స్ రెండు హ్యాండ్స్ తోటి మంచిగా మసాజ్ అయితే చేయాలి. అప్పుడు ఆ జ్యూస్ అంతా ఏంటంటే మనకి స్కాల్ఫ్కి అనేది రూట్స్ వరకు మంచిగా పడుతుంది. లోపలికి వెళ్ళి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది. హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి చిన్న చిన్న బేబీ హెయిర్ కూడా మంచిగా గ్రోతింగ్ అయితే వస్తుందండి. తర్వాత అలా మంచిగా ప్యాక్ అయితే నేను పెట్టేసుకున్న తర్వాత జ్యూస్ అంతా నీట్గా ఇంకోసారి కోమ్ చేసేసానండి. అప్పుడు పైన జ్యూసు హెయిర్కి కూడా వచ్చేస్తుంది. సో ఇలా అయిపోయిన తర్వాత దాన్ని మంచిగా 2-3 సార్లు ఇట్లా ఇట్లా కొంచెం లాగినట్టు చేసేసి దాన్ని టైట్గా అయితే నేను కొప్పు అయితే పెట్టేసుకున్నానండి. సో అలా ఉన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ తర్వాత గోరువెచ్చని వాటర్తో హెడ్ బాత్ చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, చాలా ఈజీ హెయిర్ ప్యాక్ అండి ఇది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే పెట్టేసుకోవచ్చు. చూసారు కదా నా హెయిర్ ఎంత బాగుంది కదా. సో ఇలాగే మనకి ఈ ఆనియన్ అనేది చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుందండి. కాకపోతే కొంచెం ఆ స్మెల్ అందరికీ పడదు అంతే తప్ప దీనివల్ల మనకి హెయిర్ అయితే గ్రోతింగ్ అనేది ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. ఒక 1 మంత్ 2 మంత్స్ మీరు ట్రై చేయండి. వీక్లీ వన్స్ పెట్టుకున్నా చాలు, మీ ఓపిక చాలా బాగా వర్క్ అవుతుంది. చూసారు కదా, నేనైతే వీక్లీ 2 టైమ్స్ వన్స్ ఖచ్చితంగా ఈ ప్యాక్ అయితే పెడతానండి. ఆయిల్తో పాటు ఇలాంటి హెయిర్ ప్యాక్స్ కూడా పెట్టుకోవడం వల్ల మన హెయిర్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుందండి. చూసారు కదా, వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఏమైనా కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి అండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్లో నాకు తెలియజేయండి ప్లీజ్. చూసారు కదా, చాలా మంచి హెయిర్ ప్యాక్ అండి, తప్పకుండా ట్రై చేయండి. హెయిర్ అయితే చాలా బాగా గ్రోత్ అవుతుందండి. నేను ట్రై చేసే చెప్తున్నాను మీకు. చూసారు కదా, thank you for watching.